ఏమండి, తెలుగుదేశం పార్టీ పూర్తిగా మారిపోయిందండి. అంటే మారిపోయిందంటే ఈ పార్టీని చంద్రబాబు నాయుడు గారు కాక వేరే ఎవరో హైజాక్ చేశారని నేను అంటలేదు కానీ, పార్టీలో కొన్ని సిస్టమ్స్ మారాయి, కొన్ని విధి విధానాలు మారాయి. అదే చంద్రబాబు నాయుడు ఆయనే దానికి బాస్. కానీ ఎందుకు విధి విధానాలు మారాయి, సిస్టమ్ ఎందుకు మారింది అని నేను అంటున్నానంటే, పూర్తిగా పార్టీ నారా లోకేష్ గారి చేతిలో వెళ్ళిపోయింది. No doubt. ఆ పార్టీకి కర్త, కర్మ, క్రియ అన్నీ లోకేష్ గారే. అందువల్లే కొన్ని కొన్ని నిర్ణయాలు ఆయన చాలా స్ట్రిక్ట్గా తీసుకుంటున్నాడు. అందుకే ఈ ఎమ్మెల్యేలకి ఆడింది ఆట పాడిన పాట కింద సాగట్లేదు. ఎమ్మెల్యేలే కాదు, మంత్రులే కాదు, తెలుగుదేశం పార్టీ ప్రేరణ నుంచి వచ్చిన వాడు ఎవరైనా సరే ఇష్టాసారంగా ఉందామంటే కుదరదు. లోకేష్ గారి దృష్టికి వెళ్ళిందంటే అతను ఓ రేంజ్లో ఆడుకుంటున్నాడు. ఎవడన్నా తప్పు చేసినట్టు తెలిసిందంటే మామూలుగా ఉండట్లేదు. ఆయన ట్రీట్మెంట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరు ఊహించినటువంటి ట్రీట్మెంట్ ఇస్తున్నాడు అతను. చంద్రబాబు నాయుడు గారు అనుకోండి, ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ తప్పు చేస్తే ఆయన ఊతపదం ఒకటే చెప్తాడు, తమాషా చేస్తున్నావా అంటాడు, అంతే. లేకపోతే మనల్ని జనం అందరూ మనల్ని గమనిస్తున్నారు, నీకు తెలియదా అంటాడు, ఇంతే. అంత మిక్కిలి అతని మీద గట్టిగా యాక్షన్ తీసుకున్నాక అతను సాహసం చేయడు. మళ్ళీ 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 అతనికి అవకాశం ఇస్తాడు, కొంత సమయం ఇస్తాడు, సరిదిద్దుకునే ఆ వెసులుబాటు కల్పిస్తాడు. కానీ లోకేష్ దగ్గర ఆ పప్పులు ఉడకట్లేదు. నిన్న కాక మొన్న చూడండి, మంత్రి కొల్లు పార్థసారథి వాళ్ళు పాల్గొన్నటువంటి ఒక కార్యక్రమంలో, అది తెలుగుదేశం పార్టీ కార్యక్రమం కూడా కాదు, అది వేరే కార్యక్రమం, దానికి వైసీపీ చెందినటువంటి జోగి రమేష్ అటెండ్ అయిపోయాడు. మరి ఇతను ఎలాగ అటెండ్ అయ్యాడు, వాళ్ళు ఎలాగ ఇతను రానిచ్చారు అనేది ఎవరికి తెలియట్లేదు. చాలామంది అంటారు, అందరూ వైసీపీ వాళ్ళు చాలామంది తెలుగుదేశం వైపుకి తొంగి చూస్తున్నారు, అందులో భాగమే జోగి రమేష్ కూడా ఉన్నాడు. ఈ వేదికను ఆసరాగా తీసుకుని జాగ్రత్తగా మెల్లగా వాళ్ళ పంచం చేరడానికి ఇతని ప్రయత్నంలో భాగం అని కొంతమంది అంటున్నారు. కొల్లు పార్థసారథి ఏమంటాడు మంత్రి, అసలు అతను వస్తున్న విషయం నాకు తెలియదు, అతను వస్తానంటే మేము వెళ్ళకపోదు, మేము వెళ్ళేసరికి ఒక గంట ముందు నుంచి అతను అక్కడ ఉన్నాడు, మేము చూసుకోలేదు అని ఇతను అంటాడు.
Pardhasarathy కూడా వైసీపీ నుంచి వచ్చినోడే. అప్పట్లో వైసీపీని రిజైన్ చేసి టీడీపీలోకి వస్తే సీట్ ఇచ్చారు, నగ్గించారు, మంత్రి అయ్యాడు. మరి ఆ విధంగా వీళ్ళ ఒక పూర్వం వైసీపీ కుటుంబానికి చెందిన వాళ్ళక ఏమో వీళ్ళిద్దరికీ పరిచయం ఉందేమో, ఇతనే ఇంటర్నల్గా రమ్మని ఇతనే పార్టీలో తీసుకున్న ఏమన్నా పావులు కదుపుతున్నాడేమో ఈ పార్థసారథి జోగి రమేష్ని, మేబీ ఏదైనా అయి ఉండొచ్చు. కానీ వ్యవహారం ఎక్కడికి వెళ్ళింది? ఇది లోకేష్ గారి దృష్టికి వెళ్ళింది. రఫ్ ఆడేసాడు లోకేష్, ఊరుకోలేదు, మామూలుగా ఇవ్వలేదు అటాక్. ఇంకొక విషయం ఏంటో తెలుసా మీకు? ఏదైనా మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ అతని మీద మితిమీరిపోయినటువంటి అవినీతి ఆరోపణలు కానీ ఇతరత్ర ఆరోపణలు కానీ వస్తుంటే లోకేష్ కోటరీలో అతనికి అపాయింట్మెంట్ ఉండదు. అరిచి గీ పెట్టినా కానీ అపాయింట్మెంట్ ఇవ్వడట. అతను అలాగే ఎమ్మెల్యేగా మంత్రిగా చెప్పుకున్నంత వరకే లోకేష్ నుంచి అతనికి ఎటువంటి సహకారం ఉండదు. లోకేష్ కోటరీ కనీసం లోకేష్ కోటరీలో కింది స్థాయి ఉద్యోగి కూడా ఆ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఎమ్మెల్యే మంత్రి వంక కూడా వాళ్ళు తొంగి చూడలేదట. అంటే వాళ్ళకి ఆ భయం పుట్టించేశాడు లోకేష్. కాబట్టి తెలుగుదేశం పార్టీ విధి విధానాలు చాలా మారిపోయాయి. గతంలాగా ఎమ్మెల్యేలు కాలు రగిలేసి తిరిగటం మాత్రం పని అవ్వదు. చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. పార్టీ కోసం పార్టీ చెప్పిన పనులు చేయాలి, ప్రజలు చెప్పిన పనులు చేయాలి, ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రోటోకాల్ని ఖచ్చితంగా పాటించాలి, జనసేన భారతీయ జనతా పార్టీతో సమన్వయం మెయింటైన్ చేయాలి, ఇవన్నీ చెయ్యాలి. ఇవేమీ చేయకుండా వాళ్ళు ఇష్టాసారంగా చేస్తారంటే మాత్రం లోకేష్ తోక కట్ చేస్తారు. ఇవాళ జోగి రమేష్ ఇష్యూ కావచ్చు, గతంలో చాలా జరిగాయి, ఇటువంటి కొన్ని సంఘటనలు జరిగాయి. ఇష్టాసారంగా వైసీపీ వాళ్ళతోటి వాళ్ళు చట్టాపట్టాలు వేసి తిరగటం. జోగి రమేష్ అంటే చిన్న వ్యక్తి ఏం కాదు, చంద్రబాబు నాయుడు ఇంటి మీదే దాడి చేసినటువంటి వ్యక్తి ఇతను. వైసీపీలో విపరీతమైన ఓవర్ యాక్షన్ చేసినటువంటి వ్యక్తి. ఇతను ఎలా ఎంటర్టైన్ చేస్తారు, ఇతను ఎలా పార్టీలో తీసుకుంటారు? పార్థసారథి ఒక మంత్రి, అతనికి తెలీదా జోగి? అంటే అతను నాటకం ఆడుతున్నాడు, అతను వచ్చాడన్న విషయం నాకు తెలియదు అంటున్నాడు. నమ్ముతాడు ఇటు లోకేష్? అసలు నమ్మడు. వాస్తవం ఏంటంటే వీళ్ళిద్దరూ ఇంటర్నల్గా టైఅప్ అయ్యారు. జోగి రమేష్, కొల్లు రవీంద్ర, ఇతను పార్థసారథి ఇద్దరు టైఅప్ అయ్యారు. అతని పార్టీలోకి ఏదో రకంగా తీసుకురాదు మాట ఇచ్చాడు. అందులో భాగంగా ఆ రోజు మీటింగ్ వచ్చాడు. లేకపోతే జోగి రమేష్కి అంత ధైర్యం సరిపోదు కదా.
ప్రతిపక్ష నాయకుడు అయి ఉండి ప్రతిపక్షంలో ఇతను ఇతను కొడుకు బోల్డ్ వ్యవహారాలు చేసి ఈరోజు నా మీటింగ్కి ఎలాగెళ్తాడు ఇతను మాత్రం? వీళ్ళు అండ లేకుండా వెళ్ళలేడు కదా. దీన్ని కనిపెట్టాడు. ఇప్పుడు క్షమాపణ అంటున్నాడు పార్థసారథి, నాకు తెలియదు అంటున్నాడు, అదే అంటున్నాడు, ఇది అంటున్నాడు. ఏదైనా కానీ తెర వెనుక గూడు పుటాన్ని జరిగింది అనేది లోకేష్కి వెళ్ళిపోయింది. నేను అనుకుంటున్నాను భవిష్యత్తులో పార్థసారథి మీద కూడా వేటు పడే అవకాశం లేకపోలేదు. Thank you.